ఇంతకాలం ఇంటి ముందున్న చెట్టు మీదే తేనె ఉంటే కనిపెట్టలేకపోయాము. వీళ్ళు ఎవరో కానీ ఎక్కడి నుండి వచ్చారో కానీ ఈ చెట్టు మీద ఉన్న తేనె తట్టుని చూసారనమాట. ఇదిగో చూడండి, పైన ఒక మనిషి చెట్టు ఎక్కి తేనెనంతా కూడా కొడుతున్నారు. ప్రతిరోజు ఇంటి ముందు ఈ చెట్టు కింద కూర్చుంటాము, కానీ ఒక్కరోజు కూడా ఈ చెట్టు మీద ఉన్న తేనె తట్టును చూడలేదు. ఇతనైతే చాలా కష్టపడి ఇంత పెద్ద చెట్టు ఎక్కి మరీ తేనె తట్టును కొట్టారు. మరి తేనెటీగలు కుట్టకుండా ఇతను ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ ఏమీ కూడా తీసుకోకుండా ఎక్కి కొట్టేశారనమాట. ఇదిగో చూడండి, ఒక కర్రని మనకైతే ఇచ్చేశారు. మొదటిసారి చెట్టు మీద ఉన్న తేనెను తీయటం చూసామన్నమాట. ఈ తేనె తట్టు చూడటానికి చాలా భయంకరంగా ఉంది. పై భాగం ఎందుకుంది ఏంటి అంటే ఈ రంధ్రాల్లో నుంచి honey బీస్ వెళ్ళి తేనెను అక్కడ పెడతాయి కాబట్టి దీని ఉపరితలం అలా ఉంది. మా మాస్టారు దీని మీద బాగా కుస్తీ పడుతున్నారు. వాళ్ళు ఒక చిన్న ముక్క తీసుకుని మనకు ఒక చిన్న ముక్క ఇచ్చారు. మన ఇంటి ముందు ఉంది కాబట్టి మనకి కొంచెం, చెట్టు ఎక్కి కష్టపడి కొట్టారు కాబట్టి వాళ్ళకి కొంచెం అన్నమాట. చూద్దాం ఈ చిన్న కర్ర పుల్ల నుంచి ఎంత తేనె వస్తుందో. మా బుజ్జితల్లి అయితే ఫేస్ అంతా అదోలా పెట్టి ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా మారిపోయినాయి. అలానే చూస్తున్నాడు. లైవ్లో తేనె తీయటం మొదటిసారి చూస్తున్నాం. దీని టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాం, కానీ చాలా బాగుంది. ఎటువంటి కల్తీ లేకుండా స్వచ్ఛమైన తేనె అన్నమాట. చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.